నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా చాలామంది నిజం మీడియా ప్రేక్షకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, జగను వీళ్ళిద్దరిలో మాదిగలకి ఎవరు ఎక్కువ న్యాయం చేశారు, ఎవరు ఏమి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు, అసలు మేము ఎవరికి ఓట్లు వేయాలన్నా అని చెప్పేసి మాకు ఫోన్లు చేయడం జరుగుతుంది. మా నిజం మీడియా తరపున మేము ఏం చెప్తున్నామయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం పనులు చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏం పనులు చేశారు అనేవి మీ ముందు పెడతాం. మీ ముందు పెట్టిన తర్వాత మీరే డిసైడ్ అవ్వండి ఎవరు న్యాయం చేశారో ఎవరు అన్యాయం చేశారో అనేది. ఒకసారి మనం పిక్చర్లోకి వెళ్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రాన్ని మనం వదిలేద్దాం. ఉమ్మడి రాష్ట్రాన్ని వదిలేసి 2014 నుంచి చూద్దాం. 2014లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగలకు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో మనం చూస్తే మొదటిగా డప్పు కళాకారులు పెన్షన్ చూడొచ్చు మనం. దీనికి ఒక నెలకి డప్పు కొట్టేటువంటి కళాకారులకి 3000 రూపాయలు ఇస్తారు. మీరు గమనించండి, ఈ పథకము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్పితే మరే ఇతర రాష్ట్రాల్లో భారతదేశంలో మనకు కనిపించదు. అంతెందుకు, పక్కనుండబడినటువంటి రాష్ట్రం తెలంగాణను ఒకసారి గమనించండి. తెలంగాణ రాష్ట్రంలో మాదిగ కమ్యూనిటీ ప్రజలు చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే తెలంగాణలో మరే ఇతర సామాజిక వర్గం కూడా వాళ్లకు ధీటుగా జనాభా సంఖ్య ఉండరు. కానీ తెలంగాణలో మీరు ఎక్కడన్నా చూడండి, ఏ గ్రామంలోనైనా చూడండి, డప్పు కళాకారు పెన్షన్ అనేది కనిపించదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైతే డప్పు కొట్టేటోళ్ళు ఉన్నారో వాళ్ళకి నెలకి 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇక రెండోది చూద్దాం. రెండోది మనం చూస్తే చర్మ కళాకారుల పెన్షన్. దీనికి కూడా పర్ మంత్ 3000 రూపాయలు ఇస్తాడు. అంటే ఈ పథకం కూడా ఎక్కడా లేదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈ రెండు పథకాలు పర్టికులర్గా మాదిగ కమ్యూనిటీకి సంబంధించి ఎవరైతే చెప్పులు కుడతారో వాళ్ళకి నెలకి 3000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అందించడం జరిగింది. అంటే నిజంగా డప్పులు కొట్టేవాళ్ళు, చెప్పులు కుట్టే వాళ్ళ వరకే మాత్రమే కాదు, నాకు తెలిసి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా సర్వే చేసుకోండి, ప్రతి మాదిగ పల్లెలో 100కి 90% ఇల్లు ఈ పథకం అమలు జరుగుతుంది. 90% మంది నెలొచ్చేసరికి 3000 రూపాయలు చర్మ కళాకారుల రూపంలోనో డప్పు కళాకారుల రూపంలోనో అందుకుంటున్నారు. ఈ రెండు పథకాలు చూద్దాం. ఇక మూడో అంశంగా ఏం చేశాడయ్యా అంటే మీరు చూడండి, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక లోన్లు ఇచ్చినట్లుగా మనం చూసాం. లోన్లు చాలా మాదిగ పల్లెల్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చినటువంటి లోన్లు మనం అంటే మూడు కార్పొరేషన్లుగా ఆయన ఏం విభజించాల, Madiga corporation, Relli corporation, Mala corporation అని ఏం లేదు, కానీ ఎస్సీ కార్పొరేషన్ అనే ఉంది. మీరు గమనిస్తే సరాసరిన ప్రతి మాదిగ పల్లికి వచ్చి ఒక 7 నుంచి 8 మందికి 7 నుంచి 8 కుటుంబాలకి లక్షల రూపాయల్లో లోన్లు వచ్చినట్టుగా సబ్సిడీ లోన్లు మనం చూడొచ్చు. ఇది ఒక అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకోండి, మూడో అంశం. ఇక నాలుగో అంశం ఏం తీసుకుందామయ్యా అంటే, ఇది స్టేట్కు సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ అయితే, ఇక ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ అనేవి ఉంటాయి. ఇవి కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ మొత్తంలో అంటే 10 లక్షలు అట్లా పెద్ద పెద్ద లోన్లు ఇచ్చేటువంటి అంశం అన్నమాట. దీనితోటి ఇన్నోవా కార్లు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మీరు గమనించండి, thank you CM sir అని చెప్పేసి ఒక పోస్టర్ వేసి ఇన్నోవా బళ్ళు మనం చాలా చూసాం. ఇవి ఓన్లీ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చినట్లుగా మనం చూసాం. ఈ 4 పథకాలను మీరు ఒకసారి గమనించవచ్చు. ఇంకా ఏందయ్యా అంటే ఐదోది మీరు ఒకసారి గమనించండి. ఐదోది ఏందయ్యా అంటే ఎస్సీ ఎస్టీలకి సప్లాన్ ఉంది. ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్లకి వీటికి ఉండబడినటువంటి నిధులన్నీ ఏం చేశారా అంటే, నేను క్లారిటీగా చెప్తున్నాను, ప్రతి పైసా కూడా ఎస్సీలకు సంబంధించిన ఎస్టీలకు సంబంధించినటువంటి కాలనీలోనే ఖర్చు పెట్టారు. మీరు గనక గమనిస్తే 2014 నుంచి 19 వరకు చూడండి, అవి ఎరికిల యానాదుల కాలనీలోనైనా, మాలామాదిగ కాలనీలోనైనా, అది రెల్లి కాలనీలోనైనా, ఎక్కడైనా కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఆ నిధులను ఖర్చు పెట్టి ఖచ్చితంగా రోడ్లు వేసి ఉంటారు, అంతర్గత సిమెంట్ రోడ్లు అన్నమాట. ఏమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటారు. ఎంత వీలైతే అంతవరకు సప్లాన్ నిధులని ఆయా కాలనీలోనే ఖర్చు పెట్టారని మనం క్లారిటీగా చెప్పొచ్చు. ఇది ఒక పథకంగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు కంటే మనకి 5 పథకాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ 5 పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినవి. డప్పు కళాకారులు ఒకటి, చర్మ కళాకారులు ఒకటి, ఎస్సీ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి లోన్లు ఒకటి, ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు ఒకటి, సప్లాన్ నిధులకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఈ 5 అంశాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమలు జరిగినటువంటి అంశాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పర్టికులర్గా ఎస్సీలకు కానీ, ఎస్సీలో ఉండబడినటువంటి మాదిగలకు కానీ ఏం చేశాడు అనేది మనం పరిశీలిస్తే, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టింది, ఈయన కంటిన్యూ చేశాడు. అంటే మీరు ఒకటి గమనించండి, ఇక్కడ ఆరోగ్యశ్రీ అనేది ఎవరు ప్రవేశపెట్టారు? రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాష్ట్రం విడిపోయినప్పుడు 2014లో ముఖ్యమంత్రి అయింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన దాన్ని కొనసాగించారు కదా. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరు తీసుకొచ్చారు? రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇప్పటికది కొనసాగుతుంది. అంటే ఒక పథకం అనేది ప్రవేశపెట్టినప్పుడు దాదాపుగా తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కొనసాగిస్తాడు. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రెంటిని కొనసాగిస్తున్నాడు. ఇక మూడో అంశం చూడండి, ఎస్సీ కార్పొరేషన్ని 3 విభాగాలు చేశాడు. అది మాల కార్పొరేషన్ ఒకటి, మాదిగ కార్పొరేషన్ ఒకటి, రెల్లి కార్పొరేషన్ ఒకటి.
ఈ 3 కార్పొరేషన్లకి సరాసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు ఇచ్చాడో తెలుసా? 0. ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి. ఈ భారతదేశ చరిత్రలో మీరు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కనుక్కోండి, ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారో అంతమంది ముఖ్యమంత్రులను కనుక్కోండి. ఏ రాష్ట్రంలోనైనా ఎస్సీ కార్పొరేషన్కి నిధులు కేటాయించకుండా ఉండబడినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి దౌర్భాగ్యం ఏందంటే కార్పొరేషన్ని 3 విభాగాలుగా విభజించి, ఓకే కరెక్ట్, 3 భాగాలుగా విభజించడం ఎందుకు? వాళ్ళకి సత్వరమే వాళ్ళకి అందవలసినటువంటి న్యాయం అందాలని చెప్పేసి విభజించాలి. కానీ విభజించినటువంటి 3 కార్పొరేషన్లకి ముగ్గురిని చైర్మన్లుగా పెట్టారు తప్పితే ఒక్క అనా పైసా కూడా ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము నిధులు కేటాయించాల. ఇది గమనించండి మీరు. ఇక చూస్తే నాలుగో అంశం ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్. ఈ ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ లక్షల రూపాయల్లో ఇంతకుముందు మాలామాదిగ పల్లెలకు అందేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క లోను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ పల్లెకి శాంక్షన్ కాల. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఢిల్లీ వెళ్తాడు, అనేక సందర్భాల్లో అమిత్ షా గారిని కలుస్తారు, అనేక సందర్భాల్లో మోడీ గారిని కలుస్తారు. కానీ కలిసిన ప్రతి సందర్భంలో ఆయనకు అవసరమైనటువంటి అంశాలు, ఆయన ఆర్థికపరమైనటువంటి అంశాలు మాట్లాడుకుంటున్నాడు తప్పితే ఏ ఒక్క రోజు కూడా ఎస్సీలకి రావాల్సినటువంటి లోన్ల గురించి, ఎన్ఎస్ఎఫ్డిసి నిధుల గురించి ఆయన చర్చించి ఉంటే కనీసం ఒక 10 మంది కన్నా వచ్చాయి. మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో వందల సంఖ్యలో, నాకు తెలిసి నేను చూసినటువంటివి వందల సంఖ్యలో ఇనోవా కార్లు కనపడ్డాయి. కానీ ఇక్కడ ఏ ఒక్క లోను కానీ ఏ ఒక్క అనా పైసా కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాలేదు. మీరు దీన్ని గమనించండి. 4. ఇక చూడండి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ ఎస్టీ సప్లాన్లో ఉండబడినటువంటి నిధులన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాడు అంటే మిగతా కులాల వాళ్ళందరికీ అమ్మఒడి రూపంలోను, మిగతా కులాల వారికి ఆసరా రూపంలోను, మిగతా కులాల వారికి రైతు భరోసా రూపంలోను, ఇవన్నీ పథకాల రూపంలో ఆయన డబ్బులు చాలక ఏ అయితే పేద బడుగు బలహీన వర్గాలకు కేటాయించబడిన నిధులు ఉన్నాయో ఆ నిధులను కూడా తీసుకుపోయి ఆయన పథకాలకి ఖర్చు పెట్టుకున్నాడు. అంటే మీరు క్లారిటీగా గమనించండి, చంద్రబాబు నాయుడు హయాంలో ఆ నిధులు వాళ్ళకే ఖర్చు చేయబడ్డాయి. ఎవరైతే మాలా మాదిగలు ఎరికల యానాదులు వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖర్చు చేయబడ్డాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీళ్ళ నిధులు తీసుకెళ్లి ఆయన ప్రవేశపెట్టేటువంటి పథకాలకి అమలు చేయడం జరిగింది. ఓకే, ఈ 5 అంశాల్లో క్లారిటీగా ఎవరు ఏంది అనేది తారతమ్యాలు మీకు నేను చూపించా. ఇకపోతే ఆరో అంశము ముఖ్యమైనటువంటి అంశాన్ని మీరు గమనించండి. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ బ్లాక్ లాగ్ పోస్టులు రిలీజ్ చేశాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చాడా? ఏ అయితే ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఉండబడినటువంటి ఖాళీ ఉద్యోగాలు ఉంటాయో వాటిని రిలీజ్ చేసి వాళ్ళకి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవి ఎలా? 5వ తరగతి వాళ్ళకి, 4వ తరగతి, 10th class లోపు అనమాట ఈ ఉద్యోగాలు అండి. అటెండర్లు, చిన్న చిన్న ఉద్యోగాలు కలెక్టర్ ఆఫీసులు ఆడా ఈడ ఇచ్చేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని ఉద్యోగాలు కల్పించారు, కానీ దాన్ని నేను పర్టికులర్గా నెంబర్ నాకు నెంబర్ తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక్క ఉద్యోగం కూడా రిలీజ్ చేయరు. అంటే ఇక్కడ మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు 14 నుంచి 19 వరకు ఆయన సూపర్ 6 అని ఒక పేరుతోటి కొన్ని పథకాలు ఇప్పుడు అనౌన్స్ చేసుకొని వెళ్తున్నాడు. అదేవిధంగా ఎస్సీల్లో ఉండబడినటువంటి మాదిగ కమ్యూనిటీకి ఒక 6 పథకాలను అందించినట్టుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇవి మేజర్ అనమాట. ఇంకొన్ని పథకాలు ఉంటాయి, విదేశీ విద్యలని అవని ఇవని, వాటి గురించి నేను మాట్లాడట్లా. పర్టికులర్గా మాదిగలకు జరిగినటువంటి మేలు ఇదనమాట. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మిత్రత్వము లేదు. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ 5 ఏళ్లలో పెద్ద కమ్యూనిటీ అయిన మాదిగ కమ్యూనిటీకి ఇదిగో మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక పథకం ప్రవేశపెట్టాడు అనేది ఉంటే మీరు చెప్పండి, నేను బోర్డు మీద రాస్తాను. ఎవరైనా సరే పోనీ ఈ వీడియో కింద కామెంట్ల రూపంలోనైనా తెలియజేయండి, జగన్మోహన్ రెడ్డి గారు మాదిగలకు ఇవి చేశాడు, మాదిగలకి ఈ పథకం ప్రవేశపెట్టాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఈ 2 పథకాలు ఎవరైనా ముఖ్యమంత్రి గారు అయినా ఉండి మాదిగలకి డప్పు కళాకారుల పెన్షన్ ఇవ్వాల్సిందే కదా, చర్మ కళాకారుల పెన్షన్ ఇవ్వాల్సిందే కదా. ఒకవేళ రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఎస్సీ ఎస్టీ నిధులని పక్కదారి మళ్లించి అన్ని పథకాలకు వాడుకుంటున్నాడో, ఏ విధంగా కార్పొరేషన్ నిధులను వాడుకుంటున్నాడో, ఏ విధంగా ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు కూడా వాడుకుంటున్నాడో, అదే విధంగా ఈ 2 పెన్షన్లకు సంబంధించినటువంటి నిధులు కూడా వాడుకున్నా ఆశ్చర్యపోవచ్చు. ఇక్కడ మీకు నేను 6 రాశాను. ఆరిట్లో ఒకటి ఉద్యోగాలకు సంబంధించింది అయితే మిగతా ఈ 3 ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించినటువంటి నిధులు. అంటే 3 పథకాలకు సంబంధించినటువంటి నిధులను దోచేసుకున్నాడు కదా, వాడేసుకుంటున్నాడు కదా, కనిపిస్తూ ఉన్నాయి కదా. మరి ఇలాంటి మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఎవరు న్యాయం చేశారు, ఎవరు అన్యాయం చేశారు అనేది మీరే డిసైడ్ అవ్వండి. అంటే నేను గతంలో చేసినవే చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అధికారంలోకి వస్తే అవి చేస్తాడో ఈ చేస్తాడో ఆ అంశాలు మాట్లాడట్లా. మాదిగ కమ్యూనిటీకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో, జగన్ గారు ఏం చేశారో పిక్చర్ నేను క్లారిటీగా చూపిస్తున్నా. చూపించినటువంటి పిక్చర్లో ఏది న్యాయం ఉందో ఏది అన్యాయం ఉందో మీరే గమనించండి. ఇక ఈ అంశాలను మనం పక్కన పెడితే గతం గతహ గతం నాస్తి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో చెప్పా, జరిగినటువంటి గడిచినటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో కూడా చెప్పా. ఇప్పుడు భవిష్యత్తు గురించి మనం మాట్లాడుకుందాం. భవిష్యత్తులో ఎవరు ఏం చేస్తానంటున్నారు, ఎవరు ఏం చేయడానికి అవకాశం ఉంది, ఎవరికి మీరు ఓట్లేస్తే మీ జీవితాలు కొంత బాగుపడడానికి అవకాశం ఉంటుంది అనేది ఒకసారి మీరే డిసైడ్ చేసుకోండి. నేను చెప్పా ఎవరికి ఓటేయమనేది, వాళ్ళకేయండి వీళ్ళకేయండి అని నిజం మీడియా ఏ రోజు కూడా ఒత్తాసు పలకదు, వంత పడదు. మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు మొత్తం 29 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు అసెంబ్లీకి. దీనిలో అసెంబ్లీకి చంద్రబాబు నాయుడు గారికి పొత్తులో వచ్చిన సీట్లు ఉన్నాయి తెలుసా? 25 సీట్లు వచ్చినాయి. అంటే పొత్తులో భాగంగా ఆయనకు వచ్చినటువంటి రిజర్వ్డ్ సీట్లు 25 సీట్లు. ఈ మిగతావి జనసేన కనుక 4 సీట్లు. ఈ 25 సీట్లలో నెంబర్ పర్టికులర్గా మీరు గమనించండి, 25 సీట్లలో మాదిగలకి చంద్రబాబు నాయుడు గారు కేటాయించినటువంటి సీట్లు ఎన్నయ్యా అంటే 15 సీట్లు ఇచ్చాడు. 25లో 15 సీట్లు, మిగతా 10 మాలలకు ఇచ్చాడు. అంటే ఎంత స్థాయిలో ఎంత పెచ్చింగ్ ఇచ్చాడో చూడండి, ఎన్ని సీట్లు ఎక్కువ ఇచ్చాడో చూడండి. ఇక్కడ మీరు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని, జగనన్నని గమనించండి. జగనన్నకి ఏ పార్టీతో పొత్తు లేదు, ఎందుకంటే ఈయన సింహము, సింహం సింగిల్గా వెళ్తుంది. ఈ సింగిల్గా వెళ్ళే సింహానికి మొత్తం 29 నియోజకవర్గాలు ఉంటాయి. 29 నియోజకవర్గాల్లో జగనన్న మాదిగలకు కేటాయించినటువంటి సీట్లు 10. చూడండి, మీరు ఇక్కడ వేరియేషన్ గమనించండి. పార్టీకి సీట్లు వెసులుబాటు ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు 15 సీట్లు మాదిగలకు ఇస్తే 29 సీట్లు అవకాశం ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగలకు ఇచ్చింది ఆఫ్టర్ ఆల్ 10. ఓకేనా? ఇక ఎంపీలు ఉన్నాయి, 4 ఎంపీలు ఉన్నాయి. 4 ఎంపీలు ఉంటే ఒకటి మాదిగలకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, 3 మాలలకు ఇచ్చాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఈయన కూడా పోనీ ఎమ్మెల్యే సీట్లు తగ్గించాడు, ఎంపీ సీట్లోనన్నా ఒక సీటు ఎక్కువ ఇచ్చి సరి సమానం చేస్తాడేమో అనుకుందాం, లేదా 3 సీట్లు ఇస్తాడేమో మాదిగలకు అందరూ అనుకున్నారు. కానీ ఈయన ఉండబడినటువంటి 4 ఎంపీ సీట్లో ఒకటి మాదిగలకి ఇచ్చాడు, 2 తీసుకెళ్ళి 3 తీసుకెళ్ళి మాలలకు ఇచ్చాడు. అంటే క్లియర్గా గమనిస్తున్నా మీరు ఇక్కడ ఇది జరగబోయేది అనమాట. గతంలో జరిగిన వాటి గురించి నేను మాట్లాడట్లా, భవిష్యత్తులో జరగబోయే ఒకవేళ ఎక్కువ ఎమ్మెల్యేలు ఎక్కడ అవడానికి అవకాశం ఉంది మాదిగలు క్లియర్ కట్గా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ 15 ఇచ్చింది, ఈయన 10 ఇచ్చాడు, ఎంపీల్లోకి వచ్చేలేక ఇద్దరు సమానం. అంటే భవిష్యత్తులో మాదిగ ప్రజాప్రతినిధులు ఎక్కువ ఎవరు అవ్వాలని కోరుకుంటున్నారనేది మీరు ఇక్కడ క్లారిటీ వస్తుంది. జగన్ అవ్వాలని కోరుకుంటున్నాడంటే మీ ఇష్టం, ఇక ఇక్కడ పిక్చర్ కనపడుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవ్వాలనుకుంటున్నారంటే కనిపిస్తుంది మీకు 15 సీట్లు ఇచ్చాడని. ఇది భవిష్యత్తులో జరగబోయేటువంటి అంశం అనమాట. ఇక చంద్రబాబు నాయుడు గారు ఇంకొక అంశం ఏం చెప్తున్నాడు అంటే, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే జిల్లాల యూనిట్లుగా ఎస్సీ వర్గీకరణ చేస్తాము అని చెప్తున్నాడు. ఎట్లా? జిల్లాల యూనిట్లుగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మేము పరిష్కారం చేస్తాం అంటున్నాడు. గతంలో ఒకసారి చేశాడు, ఎంతో కొంతమేర మాదిగలకి న్యాయం జరిగింది. అది అన్ని వేలు ఇన్ని వేలు అని చెప్పేసి నేను మాట్లాడను. 2014 నుంచి 19 వరకు అన్యాయం చేశాడు. మళ్ళా నేను ఇప్పుడు రియలైజ్ అయ్యా, మాదిగలకి నేను 14 నుంచి 19 వరకు అన్యాయం చేశా, నా తప్పు నేను తెలుసుకున్నా, నా తప్పును సర్దిద్దుకుంటా అంటున్నాడు. ప్రతి జిల్లాలో మాట్లాడుతున్నాడు, ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే జిల్లాల యూనిట్లుగా ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్తున్నాడు.
ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, జగనన్న దగ్గరికి వద్దాం. ఎస్సీ వర్గీకరణ అంశం గురించి ఏ సందర్భంలోనైనా ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు ఎవరైనా అసలు ఎస్సీ వర్గీకరణ అంశం గురించి మాట్లాడతారా? మీరు ఎక్కడైనా చూడండి, ఎవ్వరు మాట్లాడరు. వర్గీకరణ అనే పదం వాళ్ళ నోట్లో నుంచి రాదు. అంటే గతంలో వర్గీకరణకు అనుకూలమే, వాళ్ళు అనుకూలంగా లేఖలు కూడా రాశారు. కానీ ఈరోజు మాత్రం వర్గీకరణ అనే అంశాన్ని మాట్లాడనే మాట్లాడరు. ఓకే, ఇది జరుగుతుందా జరగదా, సుప్రీంకోర్టులో ఉంది, కోర్టు ఏం డిసిషన్ తీసుకుంటుంది అనేది మనం తర్వాత వేచి చూద్దాం. కనీసము అరే ఆ ఎస్సీ వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఉంది, కోర్టు అనుకూలంగా తీర్పిస్తే మేము ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వెళ్తాము, ఒకవేళ వ్యతిరేకంగా తీర్పిస్తే వ్యతిరేకంగా వెళ్తామని కూడా చెప్పరు. అసలు వర్గీకరణ అనే పదమే వీళ్ళు మాట్లాడరు. చూడండి వ్యత్యాసం, నేను క్లారిటీగా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా మంచి పని చేసినప్పుడు, ఒక మంచి పథకం ప్రవేశపెట్టినప్పుడు, పేద వర్గాలకు న్యాయం జరుగుతున్నప్పుడు నేను ఆ న్యాయాన్ని సూటిగా చెప్పా, అన్యాయం చేసినప్పుడు అన్యాయాన్ని కూడా చెప్తా. ఇక చూడండి, ఇది ఎస్సీ వర్గీకరణ పట్ల వాళ్ళకు ఉండబడినటువంటి స్టాండ్. ఇక మూడో అంశాన్ని చూద్దాం. ఎస్సీ కార్పొరేషన్కి నిధులు పుష్కలంగా కేటాయిస్తామంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో. అంటే ఇది నమ్మాలా వద్దా అంటే గతంలో చేశాడు కదా, 14 నుంచి 19 వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో అనేక మందికి లోన్లు అందినాయి కదా, అందిన మాట వాస్తవం కదా. భవిష్యత్తులో కూడా ఇస్తానంటున్నాడు, ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఇక్కడ చూద్దాం, అసలు ఆ నిధుల గురించి మేము మాట్లాడం, మా సంబంధం లేదు, మేము అమ్మఒడి ఇస్తాం, ఆసరా ఇస్తాం, ఓట్లు ఎత్తేయండి, లేకపోతే లేదు. అంటే 2019 ఎన్నికల్లో అవి చెప్పలా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు 19 నుంచి 24 వరకు క్లారిటీ ఇచ్చాడు, లోన్లు అయితే ఇవ్వరు, ఓటేస్తే మీ ఇష్టం, వేయకపోతే మీ ఇష్టం, లోన్లు మాత్రం ఆయన ఇవ్వడు. ఇక ఎన్ఎస్ఎఫ్డిసి లోన్ సంగతి కూడా అంతే, కేంద్రంతో టైఅప్ అవ్వం, మాకు ఎలాంటి సంబంధాలు లేవు, ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు కూడా మేము ఇయ్యము. జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తే మీ ఇష్టం. చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ ఇన్నోవా కార్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, ఓటు వేస్తారా వేయరా అనేది కూడా మీ ఇష్టం. ఇక వీళ్ళు ఏం చెప్తున్నారా అంటే వీళ్ళు మేనిఫెస్టోలో బ్లాక్ ల్యాక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించి మా గవర్నమెంట్ రంగంలోనే రిలీజ్ చేస్తామంటున్నారు. మొన్న 14 నుంచి 19 వరకు రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అవి మాట్లాడటానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరికి ఇచ్చినట్టే, రెడ్లకు ఇచ్చినట్టే, కమ్మోళ్ళకి ఇచ్చినట్టే, కాపులకు ఇచ్చినట్టే, బీసీలకు ఇచ్చినట్టే, అందరికి ఇచ్చినట్టే మీకు కూడా అమ్మఒడి, చేయూత, ఆసరా, ఆరోగ్యశ్రీ ఇవిస్తాము. మీకు ఏవైతే ప్రత్యేకమైనటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలు మేము ఇవ్వం అంటున్నాడు. ఇక ఓటు ఎవరికి వేయాలనేది మీరే డిసైడ్ చేసుకోండి. మా నిజం మీడియా ప్రతి సందర్భంలోనూ పార్టీలకు నాయకులకు అతీతంగా ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర ముందుంటుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.